విదేశాలలో చేసే పూజలు, వ్రతాలు, దానాలు, నిత్య పూజల వలన ఫలితం రాదా? మరి చేసి కూడా ఉపయోగం లేదా? విదేశాలలో చేసే పూజలు, వ్రతాలు, దానాలు చేయకూడదని కొంతమంది అంటారు. ఎందుకంటే అక్కడ కర్మభూమి కాదు కాబట్టి సంధ్యావందనం, దేవపూజ, ధ్యాన, జప మొదలైన అనుష్ఠానాలు అక్కడ వ్యర్థమని భావిస్తారు. కానీ ఇలా ఆలోచించడం సరైంది కాదనిపిస్తుంది. అంటే విదేశాల్లో ఉన్నవారు ఈ విధి విధానాలు పాటించకూడదా? లేదా చేసే వాటికి ఫలితాలు రావు అని అర్థం చేసుకోవాలా? భూమి ఎక్కడైనా పంచభూతాలు ఉన్న ప్రతి చోట మనం ధర్మం ఆచరించవచ్చు, ఆచరించాల్సిందే. భారతదేశం కర్మభూమిగా ప్రసిద్ధి చెందింది, పుణ్యభూమిగా పరిగణించబడింది. భారతదేశంలో సత్కర్మలు చేయటం అత్యంత శ్రేష్టమని శాస్త్రాలు చెప్తాయి. కానీ మరి ఇతర దేశాల్లో చేయకూడదని ఎక్కడా చెప్పలేదు. మన కర్తవ్యాలు, మన స్వధర్మాన్ని ఎక్కడ ఉన్నా పాటించడం కర్తవ్యం. కాశీలో మరణిస్తే మోక్షం లభిస్తుంది అని కొన్ని గ్రంథాలు పేర్కొంటాయి. కానీ అంటే కాశీకి వెళ్ళని వారికి మోక్షం రాదా? రమణ మహర్షి, త్యాగరాజులు వంటి మహానుభావులు కాశీలో తమ జీవితం ముగించలేదు. కానీ వారు మోక్షం పొందలేదా అని అనటం మహా తప్పుడు అభిప్రాయం. కాశీలో మరణించడం ఒక శ్రేష్టమైన పరిస్థితిగా చెప్పబడుతుంది. అలాగే భారతదేశంలో కర్మాచరణ యొక్క శ్రేష్టత కూడా అలాగే చెప్పబడింది. నేటి వైశ్వీకరణ కాలంలో విదేశాల్లో జీవించడం అనివార్యమైంది. అలాంటి స్థితిలో మన ధర్మాలను పాటించరాదు అని చెప్పడం అనైతికం. శాస్త్రవాక్యాన్ని సరిగ్గా అర్థం చేసుకొని అన్వయించుకోవాలి. అన్ని కాలాలు, దేశాల్లో మన సాంప్రదాయాలను గౌరవిస్తూ సాధ్యమైనంత వరకు మన ధర్మానుష్ఠానాలు కొనసాగించడం చాలా ముఖ్యం. అది చేయాలనే ఉద్దేశం ఉన్నవారు ఎక్కడైనా ధర్మం ఆచరించి ఫలితాన్ని పొందగలుగుతారు. కర్మ చేయాలనే సంకల్పం ఉంటే ఎక్కడైనా సత్కర్మలు చేసి ఆ ధర్మఫలాన్ని పొందగలుగుతారు. అదే ధర్మం పాటించే సంకల్పం లేని వ్యక్తి భారతదేశంలో ఉంటూ కూడా కర్మ చేయక తన జీవితాన్ని వృధా చేసుకుంటాడు. ఒకప్పుడు రామకృష్ణుడు అనే ఒక భక్తుడు ఉండేవాడు. అతనికి తన కుటుంబం, దేశం, గ్రామం అన్నీ ప్రియమే. కానీ విద్యా, ఉద్యోగం కోసం అతను విదేశాలకు వెళ్ళవలసి వచ్చింది. తన జీవితంలో సాధించాల్సిన ఎన్నో లక్ష్యాలు ఉండటంతో అతను దూరదేశాలకు వెళ్ళి స్థిరపడ్డాడు. విదేశాల్లో జీవనం ఆరంభించిన తర్వాత కూడా రామకృష్ణ తన తపస్సు, ధ్యాన, వ్రతాలు, పూజలు పూర్తిగా కొనసాగించాడు. కానీ ఒకరోజు అతని స్నేహితుడు విదేశాల్లో కర్మలు చేయటం వ్యర్థమని, వాటికి ఫలితం రాదని అన్నాడు. ఇక్కడ పంచభూతాలు కాదని, కర్మభూమి కాదని, ఇక్కడ చేసిన పూజలకు ఫలితం ఉండదు అని అతన్ని హెచ్చరించాడు. రామకృష్ణకి ఈ మాటలు కంగారు పెట్టాయి. సరిగ్గా ఆ రోజునే అతని మనసులో సందేహం చిక్కుకుంది. నేను ఇక్కడ చేస్తున్న పూజలు, వ్రతాలు ఏ ఫలితాన్ని ఇవ్వవా అని అనుకుంటూ రామకృష్ణ ఆశ్రమం వద్ద ఒక గురువు దగ్గరికి వెళ్ళాడు. ఆ గురువు తన ప్రశ్నలకు సమాధానం చెప్పే ముందు రామకృష్ణకి ఒక చిన్న కథ చెప్పాడు. ఒకప్పుడు ఒక సద్బ్రాహ్మణుడు పూజాపాటల కోసం పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలని అనుకున్నాడు.
కానీ అది సాధ్యం కాలేదు. అతను తన ఊర్లోనే రోజు అంకితభావంతో పూజలు, వ్రతాలు చేసేవాడు. ఒకరోజు అతని వద్దకు ఒక మహాత్ముడు వచ్చి, ఏ క్షేత్రంలో పూజ చేసినా ఫలితం దొరుకుతుంది, శ్రద్ధ భక్తి ఉంటే ఆ పూజకు ఎక్కడ చేసినా ఫలితం లభిస్తుంది అని చెప్పారు. ఆ బ్రాహ్మణుడు అదే ధార్మికతతో తన పూజలను కొనసాగించాడు. చివరికి మంచి ఫలితాలను పొందాడు. ఈ కథ విన్న రామకృష్ణ గురువు దగ్గర నుంచి తెలుసుకున్న విషయం ఏమిటంటే, పూజ లేదా వ్రతం ఎక్కడ చేసినా అది కర్మభూమి అయినా కానీ నిజమైన భక్తితో చేస్తే దానికి తప్పక ఫలితం ఉంటుంది. అందుకే రామకృష్ణ తన సందేహాలను పారద్రోలుకొని విదేశాల్లో ఉన్నప్పటికీ తన పూజలు, వ్రతాలు, దాన ధర్మాలు మరింత భక్తితో, సమర్పణతో చేయడం ప్రారంభించాడు. ఆయనకు అన్ని ఫలితాలు లభించాయి. ఎందుకంటే ఆయన నిజమైన భక్తితో, శ్రద్ధతో అనుసంధానమై ఉన్నాడు. మూలం: పూజ చేసే ప్రదేశం కన్నా మనస్సులోని భక్తి, నిబద్ధత ముఖ్యమని ఈ కథ చెప్తోంది.